ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా 87వ వార్డులో కార్యకర్తలు నివాళులర్పించారు. ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వవిఖ్యాత నటసార్వభౌమ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి వేడుకలు 87వ వార్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, 87వ వార్డు కార్పొరేటర్ బోండా జగన్నాథం పాల్గొని ముందుగా ఎన్టీఆర్ పార్కులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి కార్యకర్తలతో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మహానటుడిగా, ప్రజానాయకుడిగా ప్రజల గుండెల్లో నిలిచిన ఏకైక వ్యక్తి ఎన్టీఆర్ అని, ప్రజాహిత పాలన మరియు సంక్షేమ పథకాలకు ఆరాధ్యుడిగా నిలిచారని, తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి చాటిన మహనీయుడు ఎన్టీఆర్ అని, అలాంటి మహనీయుడు మన తెలుగు రాష్ట్రంలో పుట్టడం మనం చేసుకున్న అదృష్టమని అన్నారు. అనంతరం వాలీబాల్ టోర్నమెంట్ మరియు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజు, అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, జిల్లా కార్యదర్శి కల్లేపల్లి శ్రీనివాసవర్మ, సీనియర్ నాయకులు సిరసపల్లి బాబురావు, సూరిశెట్టి పెంటారావు, కర్రి వెంకట్రావు, ద్రోణాద్రి అప్పలనాయుడు, కనితి ఈశ్వర్రావు, జీవి రమణ, Joseph, Bhagyalakshmi, Sirasapalli Appalaraju, John Ramesh, Korukonda Kalyan Chakravarthi, Dalayya, ATN Murthy, Adinarayana, Suribabu, Pentarao, Karri Dinesh Vihar అభిమానులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా 87వ వార్డు ప్రాంతంలో అనేకమైన కార్యక్రమాలు పెడుతూ జరుగుతుంది. అందులో మరి క్రికెట్ కానీ, షటిల్ కానీ గతంలో మరి అనేకమైన కార్యక్రమాలు చేసేవాళ్ళం. మరి ఈసారి ఇండివిజువల్ టోర్నమెంట్ కానీ, వాలీబాల్ కానీ, మరి ఎప్పుడు కూడా ముగ్గుల పోటీలు అనేవి లక్ష్మీపురం కానీ గౌరవీధి ప్రాంతంలో కానీ చేసేవాళ్ళం. మరి ఈసారి పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాం. దానివల్ల ఇక్కడ ఈరోజు కార్యక్రమం చేస్తాం, చాలా చక్కగా జరుగుతుంది. దీన్ని సహకరించిన వార్డు కమిటీ వారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడే మా వార్డు అధ్యక్షులు చెప్పినట్టుగా ఈ రోజు 9 నెలల్లోనే పార్టీ ఏర్పాటు చేసి అధికారం చేయించుకున్న పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. మరి ఆ రోజుల్లో తిండి, బట్ట, ఇల్లు అనేది చాలా కరువు. మరి ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు పాలనలోకి వచ్చిన వెంటనే జనతా వస్త్రాలు కానీ, ఏదైతే బట్ట కానీ, జనతా వస్త్రాలు కానీ, తిండి కానీ, గృహాలు కానీ ఏర్పాటు చేయడంలో ఆ రోజుల్లో చొరవ తీసుకొని ప్రజలకు దగ్గర అవడం కూడా జరిగేది. మరి ఈ రోజు మరి అలాంటి వాళ్ళని స్మరించుకోవడం మన ఆనవాయితీ. దానిలో భాగంగానే మరి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అన్నింటికి ఒకంత అయితే మరి నిన్న మొన్న జరిగిన సంఘటనలు మనం కూడా ఒకసారి నెమరు వేసుకోవాలి. ఎందుకంటే ఈవేళ గతంలో స్టీల్ ప్లాంట్ కోసం ఈ ప్రాంత వాసుల్ని మనం అందరం కూడా చెప్పాం, మాకు గెలిపిస్తే కంపల్సరిగా మేము ఈ ప్రాంతాన్ని కాపాడుతాం, స్టీల్ ప్లాంట్ కాపాడుతాం చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు మరి ఆమరణ చేయడం జరిగింది. గెలిచిన తర్వాత ఎండ దగ్గర రావడం జరిగింది. వచ్చి ప్లాన్ కాబట్టి బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. మరి ఈ రోజు 11,440 కోట్ల రూపాయలు మరి కేంద్రం నుంచి రిలీజ్ చేయడం జరిగింది. గతంలో 2000లో ఏదైతే ఈక్విటీ కింద 1340 కోట్ల రూపాయలు ఎలాగైతే ఇచ్చామో, అలాగే ఇప్పుడు ఈక్విటీ కింద 10,300 కోట్లు, ఏదైతే థర్డ్ ఫర్నిచర్ కింద మరి ఏదైతే 1000 చిల్లర కోట్లు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈవేళ గత 2 లక్షల కోట్ల రూపాయలకి ఉమ్మడి కూటమి కుటుంబం సభ్యులందరూ కూడా శంకుస్థాపన చేస్తే కొన్ని పనికిమాలిన సన్నాసులు, ఎందుకంటే నాయకత్వం వహించేటప్పుడు వాళ్ళ స్వార్థం కోసం ఏదైనా మాట్లాడొచ్చు అనేది కొందరు అవివేకం. ఆ రోజు కూడా మీకు క్లియర్ గా చెప్పాం, ఇది కూటమి ప్రభుత్వంలో ఈ ప్లాన్ కాపాడే బాధ్యత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మాట ఇచ్చారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మాట ఇచ్చారు. అలాగే లోకేష్ బాబు గారు వచ్చారు, మాట ఇచ్చారు. కాబట్టి స్టీల్ మిల్స్ తీసుకొచ్చి 7 నెలల్లో ఈవేళ వేల రూపాయలు, వేల లక్షలు, వేల కోట్ల రూపాయలు ఈ రోజు ఇచ్చామంటే అది 7 నెలల్లో జరిగిందంటే గత 5 ఏళ్ళు మీరు ఏమైనా ఈ రాష్ట్రానికి ఏమైనా ఊరదీగింది ఏమైనా ఉందా? ఏం లేదు. కాబట్టి మరి ఈరోజు అందులో ఎన్టీఆర్ వర్ధంతి రోజు ప్రకటించడం మాకు చాలా ఆనందదాయకం. అది దాన్ని కూడా ఒకసారి చిన్న నెమరేయాలని ఒక ఆలోచనతోనే మరి ఏదో చేయడం జరిగింది. ఏదేమనుకున్నా మరి అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు పాలనలో అనేకమైన ప్రజలకు ఎంతో మంది మేలు జరిగింది కాబట్టి ఆయన నెమరు వేసుకోవాల భాగం కాబట్టి ఈ రోజు పార్టీ ఆఫీసర్ ఏర్పాటు చేసినందుకు వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్డీఏ కూటమిది గతంలో కూడా 99లో అప్పుడు కూడా ఎఫ్ఐఆర్ బిఎఫ్ఆర్ గెలిపే టైంలో మరి అప్పుడు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వమే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారికి వెళ్ళాక ఎర్రన్నాయుడు గారు కేంద్ర మినిస్టర్గా ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా అక్కడ మాట్లాడి ఆ రోజు 1300 కోట్లు ఈక్విటీ కింద ఇచ్చి ప్లాంట్ నిలబడిన గంట కూడా మన చంద్రబాబు నాయుడు గారిదే. ఈ రోజు కూడా మరి అదే విధంగా మరి చంద్రబాబు నాయుడు తోడు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కనుక వాళ్ళిద్దరూ కలిపి ప్రైమ్ మినిస్టర్ గారిని కానీ, హోమ్ మినిస్టర్ గారిని కానీ, స్టీల్ మినిస్టర్ కానీ, ఆర్థిక మినిస్టర్ గారిని కానీ వీళ్ళందరినీ కలిసి ఇక్కడ ఉన్న పరిస్థితిని, ఎందుకంటే మన రాష్ట్రానికి తలమానికమైనటువంటి ప్లాంట్ ఇది, దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి వీలు లేదు అలాగని చెప్పి అన్నారు. నిన్న చంద్రబాబు గారు కూడా కార్మికులు ఉన్న కార్మికులు ఎవరిని తీయకుండా మళ్ళీ కొత్త ప్లాంట్లు నిర్మించి కొత్త ఉద్యోగులు ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి దీంట్లో ఉన్నాం. అంచేత ప్లాంట్ గురించి కూడా ప్లాంట్ కార్మికులు పనిచేసినా కానీ సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ లేకపోతే మాత్రం కష్టం అని చెప్పి ఈ ఇచ్చిన డబ్బులు కూడా ఇదివరకులా కాకుండా దానికి ఒక కమిటీ వేసి ఒక సీఈఓ అనేసి అతని ద్వారా ఈ ప్లాంట్ ని ఇచ్చిన డబ్బులు కూడా సద్వినియోగం అయ్యేలాగా చేస్తామని చెప్పి ఆయన చెప్పారు. అలాగే స్టీల్ మినిస్టర్ గారు కూడా ప్రైవేట్ గారిని అవ్వదు, మళ్ళీ ఇది మామూలుగా ఇచ్చాం, మిగతా కూడా అమౌంట్ ఇవ్వడానికి మేము ఏం చేస్తున్నాం అని చెప్పి చెప్పారు. మరి పల్లా శ్రీనివాసరావు గారు ఆ రోజు ఆమెను నిరాధ్యక్షం చేసి ఈ ప్లాంట్ ఎలాగైనా కాపాడాలని చెప్పి ప్రాణాలు తెగించి కూర్చోవడం జరిగింది. అంచేత ఆయన కూడా మొన్న ఏం చెప్పారంటే, నేను ప్లాంట్ కాపాడుతాను, నేను చేయలేనప్పుడు నా పదవుల్ని త్యాగం చేస్తాను, నేను రాజీనామా చేస్తాను అని చెప్పి కూర్చొని మాట్లాడి ఈవేళ ఆయన కృషి ఫలితంగానే అలాగే భరత్ గారు కూడా దీనికి తోడుగా పార్లమెంట్ లో కూడా మాట్లాడి ప్లాంట్ నిలబెట్టారు. అంచేత ఈ ఎన్టీ రామారావుని మనం గుర్తించుకోవడానికి ఆయన వర్ధంతి సందర్భంగా మరి కేంద్రం కూడా ప్రకటించేందుకు మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరూ ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మన వార్డు కార్పొరేటర్ అయిన బండా జగన్నాథం గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా కమిటీ నాయకులు, సీనియర్ నాయకులు అయినటువంటి మన రామమూర్తి గారికి, అలాగే ఆనంద్ కుమార్ గారికి, అలాగే అప్పలాడు గారికి, అలాగే కనక సత్యం గారికి, శ్రీని గారికి, అప్పలాడు గారికి, నూకరాజు గారికి, అలాగే ఆదినారాయణ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మన ఈ వార్డులో ప్రతి సంవత్సరం పెడుతున్నట్టుగానే కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే ఉదయాన్నే మన ఎన్టీఆర్ విగ్రహాన్ని పూలమాలలు వేసుకొని నివాళులు అర్పించడం జరిగింది. తర్వాత మరి ఇక ముగ్గుల పోటీలు నిన్న, అలాగే తర్వాత హాస్పిటల్లో కూడా రోగులకు ఫ్రూట్స్, రొట్టెలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత ఈ రోజు ముగ్గుల పోటీ ఇప్పుడు సాయంకాలం పెట్టాము. ఇది అయిన తర్వాత కూడా ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే నందమూరి తారక రామారావు గురించి చెప్పాలంటే మన ఆయన 82లో తెలుగుదేశం పార్టీని స్థాపించి అప్పటికే కూకటి వేలతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీ స్థాపించి రాష్ట్రం అంతా ప్రచారం చేసి 9 నెలల్లో అధికారం చేపట్టినటువంటి ఘనత మన నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల వద్దకే పాలన వెళ్ళాలని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, హాస్పిటల్ కానీ ఇవన్నీ ఒకే దగ్గర ఉండాలా, ప్రజలకు అన్ని అందుబాటులో ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళు ఎన్టీ రామారావు గారు ఈ ప్రజల వద్దకు పాలన తీసుకురావడం జరిగింది.
తర్వాత ఆస్తిలో సమాన హక్కు కూడా ఆడవాళ్ళకి కల్పించడం జరిగింది. అలాగే బీసీలకి గుర్తింపు వచ్చిందంటే అది నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే బీసీలందరికీ కూడా ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా కూడా వాళ్ళకి స్థానం కల్పించి వాళ్ళకి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి ఘనత కూడా నందమూరి తారక రామారావు గారు చెప్తుంది. తెలుగువారు ఎక్కడున్నా సరే వాళ్ళ గుర్తింపు ఉండాలి. తెలుగు వారిని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు గారే. ఆ రోజు మరి ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బందులు పడుతున్నారో, రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే వాళ్ళు ఇచ్చే అప్పటికి పాలకులు ఏ విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నారో అవన్నీ గుర్తించి ఆయన సినీ రంగం నుంచి మరి సినీ రంగంలో కోట్లాది రూపాయలు వస్తున్నా సరే తెలుగు ప్రజలకి నాకు ఈ కీర్తి, ఈ ప్రతిష్ట వచ్చిందంటే వాళ్ళ వల్ల అని చెప్పి వాళ్ళకి ఏమైనా చేయాలని ఒక ఆలోచనతోటి పార్టీ స్థాపించి ప్రతి వాడికి కూడా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు ఉండాలని ఆలోచనతో 2 రూపాయల కిలో బియ్యం కానీ, జనతా వస్త్రాలు కానీ, పక్క గృహాలు కానీ అప్పటి నుంచే నిర్మించడం జరిగింది. అంచేత ప్రతి సంవత్సరం అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం, మరి ఆయన మన మధ్య లేకపోయినా సరే ఆయన యొక్క ఆత్మ అంతా కూడా మన మీద ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఆయన ఏ విధంగా అయితే పెట్టారో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవేళ మన పేద ప్రజలకు అందరికీ కూడా మరి 5 రూపాయలకే భోజనం పెట్టాలని అన్న క్యాంటీన్లు కూడా ఆయన స్థాపించి ఈ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా చేయాలి, మన భారతదేశంలోనే నంబర్ 1 గా ఆంధ్రప్రదేశ్ ఉండాలని చెప్పి ఆలోచనతోటి సంస్కరణలన్నీ తీసుకొచ్చి ఆయన పాలన సాగిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు కూడా మరి మన స్టీల్ ప్లాంట్ లో మన విశాఖపట్నం జిల్లాకు వచ్చేసరికి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు పరం చేయడానికి గత పాలకులు ఎంతో కృషి చేశారు. కానీ వాళ్ళ వల్ల కాలేకపోయింది. కానీ అప్పుడు 22 మంది ఎంపీలు వాళ్ళు ఉన్నా సరే పార్లమెంట్ లో ఒక్కరోజు కూడా మన స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడిన పాపాన పోలేదు. మన రైల్వే జోన్ ఎప్పుడో రావాల్సిన రైల్వే జోన్ కూడా స్థలం ఇవ్వకుండా దాన్ని కూడా నిర్వీర్యం చేసుకొచ్చారు. కానీ ఈ రోజు మనం వచ్చిన తర్వాత 7 నెలల్లోనే స్టీల్ ప్లాంట్ గురించి మరి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇద్దరు కూడా స్టీల్ ప్లాంట్ ని సీఎండీని కలవడం, ప్లాంట్ లోనే మొత్తం పర్యటన చేయడం, అలాగే స్టీల్ మినిస్టర్ కూడా రప్పించి వాళ్ళు కూడా స్టీల్ ప్లాంట్ గురించి మినిస్టర్ గారికి అన్ని వివరించి చేస్తే ఆ మినిస్టర్ గారు కూడా ప్రైవేటీకరణ చేయ ఆగుతా అని చెప్పి ఇవన్నీ చేసినా సరే ఈ గత పాలకులు వాళ్ళని చేసిన నిర్వాహకాన్ని వదిలేసి ఈవేళ ఏం చేయలేకపోయినా తాకట్టు పెట్టేశారు, ప్లాంట్ పోతుందని చెప్పి ప్రచారం చేశారు. నిన్న మోడీ గారు కూడా వచ్చి వైజాగ్లోని విశాఖపట్నానికి 2,08,000 కోట్లు మనకి ప్రకటించడం జరిగింది. ఆ మీటింగ్ లో కూడా స్టీల్ ప్లాంట్ గురించి చెప్పలేదని అవాకులు చవాకులు మాట్లాడారు. ఈ విశాఖపట్నాన్ని డెవలప్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మోడీ గారితో మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా కూడా ప్రైమ్ మినిస్టర్ గారితో మాట్లాడి మా స్టీల్ ప్లాంట్ ఎలా కాపాడాలి, రక్షించాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ విధంగానే మరి ఈరోజు.